హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు వీడియోలో మీ body కొలతలతో క్రాస్ కట్ బ్లౌజ్ని ఎలా కటింగ్ చేసుకోవాలి, అదేవిధంగా పాట్ నెక్ డిజైను వచ్చేటప్పుడు పెద్ద సైజు అయినా సరే చిన్న సైజు అయినా సరే ఎలా కొలతలు పెట్టుకోవాలి, పాట్ నెక్ పెట్టుకున్నప్పుడు ఏ కొలతలతో అయినా బ్లౌజ్ అనేది ఒంటిగా అద్దినట్టు వచ్చేటట్టు ఎలా అనేది మార్కింగ్ చేసుకోవాలో వివరంగా ఈ వీడియోలు అనేది మీకు చూపిస్తా. ఇది వచ్చేసి మెయిన్ క్లాత్ అనేది పక్కన పెట్టుకొని ఇప్పుడు లైనింగ్ క్లాత్ అనేది తీసుకుందాం. లైనింగ్ క్లాత్ని ఈ విధంగా రెండు పొరలుగా వేసుకున్న తర్వాత కింద ఏమాత్రం హెచ్చు తగ్గులు ఉంటే ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. అక్కడ నుంచి స్టిచ్చింగ్ కోసమని హాఫ్ ఇంచి విడిచిపెట్టేసి ఇంకో లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇప్పుడు పొడవు చూద్దాం. బ్లౌజ్ పొడవు వచ్చేసి పద్నాలుగు ఇంచీలు. పద్నాలుగు ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని ఒక లైన్ అనేది డ్రా చేసుకున్న తర్వాత స్టిచ్చింగ్ కోసమని హాఫ్ ఇంచి అనేది విడిచిపెట్టేసి ఇంకో లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ బ్లౌజ్ సైజ్ వచ్చేసరికి ఫార్టీ ఫోర్ ఫార్టీ ఫోర్ కాబట్టి నెక్ వచ్చేసి వెడల్పు అనేది నేను మూడున్నర దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకుంటాను. అదే చిన్న సైజ్ అయితే మూడు ఇంచీలు అయితే సరిపోతుంది. ఇప్పుడు దీని నెక్ పొడవు వచ్చేసి పది ఇంచీలు అనేది పెట్టుకుంటా. మినిమం అనేది పది పదిన్నర అనేది కంపల్సరీ పెట్టుకోవాలి, అప్పుడే మీకు పాట్ నెక్ అనేది బాగా కనిపిస్తుంది. ఇక్కడ షోల్డర్ వెడల్పు వచ్చేసి మూడు పావు పెట్టుకుంటాను. అంటే మీ షోల్డర్ ఎంత ఉంటుందో దానికి ముప్పావు ఇంచు అనేది ప్లస్ చేసుకోండి. ఆర్మ్ డౌన్ వచ్చేసి ఆరు ఇంచీలు. చెస్ట్ సైజ్ వచ్చేసి ఫార్టీ ఫోర్ కదా, ఫార్టీ ఫోర్కి నాలుగు భాగాలు చేసుకుంటే పదకొండు ఇంచీలు వస్తుంది. పదకొండు ఇంచీల దగ్గర ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకోండి. మీరు చెస్ట్ అనేది కొలతలు అనేది పెట్టుకున్నప్పుడు ఓన్లీ చెస్ట్ మిడిల్లో మాత్రం టేప్తో కొంచెం లూజ్గా పట్టుకోండి. నడుము దగ్గరకు వచ్చేసరికి టైట్గా అనేది పెట్టుకోండి. అంటే మీరు ఏ సైజులో వేసుకుంటారో ఆ సైజ్ అనేది టైట్గా పట్టుకోండి. ఇప్పుడు ఆర్మ్ హోల్ ఆర్మ్ హోల్ లోతు వచ్చేసి ఒకటిన్నర దగ్గర మార్కింగ్ చేసుకొని ఇలా ఆర్మ్ హోల్ అనేది షేప్ అనేది తీసుకోవడం. ఇప్పుడు ఆర్మ్ హోల్ షేప్ తీసుకున్న తర్వాత చెస్ట్ ఎంత ఉంటుందో నడుము కూడా అంతే పెట్టుకుంటాను. చెస్ట్ పదకొండు ఇంచీలు కదా, నడుము సైజు కూడా పదకొండు ఇంచీలు పెట్టుకొని పైన కింద కలుపుకున్న తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చు కోసమని రెండు ఇంచీలు అనేది పెట్టుకోవాలి. మీరు ఎప్పుడైనా సరే body కొలతలు అనేది తీసుకున్నప్పుడు చెస్ట్ అనేది మిడిల్ సైజులో కొంచెం లూజ్గా పట్టుకోండి. నడుము దగ్గరికి వచ్చేసరికి మీరు బ్లౌజ్ అనేది ఎంత టైట్గా వేసుకుంటారో ఆ టైట్ అనేది మీరు టేప్ అనేది పెట్టుకుంటే అప్పుడు బ్లౌజ్ అనేది కుట్టుకున్న తర్వాత నడుము కొలతలతో మీరు చూసుకుంటే మీకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఏదైతే బ్యాక్ పార్ట్ అనేది మార్కింగ్ చేసుకున్నామో ఈ మార్కింగ్ చేసుకుంది అనేది ఇక్కడ నేను కటింగ్ చేసుకుంటాను. కటింగ్ చేసుకున్న తర్వాత నెక్ అనేది ఎలా మార్కింగ్ చేసుకోవాలనేది చూపిస్తా.
ఇక్కడ కటింగ్ చేసుకున్న తర్వాత హాఫ్ ఇంచి అనేది హ్యాండ్స్ అనేది కుట్టుకుంటాం కదా, అంటే ఇది ఆర్మ్ హోల్ దగ్గర, ఈ ఆర్మ్ హోల్ దగ్గర వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఈ విధంగా మార్కింగ్ చేసి మీకు చూపిస్తాను చూడండి. తర్వాత నెక్ దగ్గరకు వచ్చేసరికి పావు ఇంచి అనేది మార్కింగ్ చేసి చూపిస్తా. మొత్తం మిడిల్లో మనకి రెండున్నర అనేది వస్తుంది. ఇది ఓన్లీ మీకు తెలియడానికి మార్కింగ్ అనేది మీకు చూపించాను. ఇప్పుడు నెక్ అనేది మార్కింగ్ చేసుకుందాం. నెక్ అనేది మార్కింగ్ చేసుకున్నప్పుడు ఈ నెక్ పొడవు వచ్చేసి నేను ఇక్కడ పది ఇంచీలు అనేది పెట్టుకుంటాను. మీరు పది కానీ పదిన్నర కానీ పెట్టుకోండి, ఎందుకంటే అప్పుడే డ్రాప్ అనేది నీట్గా కనిపిస్తుంది. చిన్నది పెట్టుకుంటే డ్రాప్ అనేది నీట్గా కనిపించదు. ఇక్కడ పైన పొడవు వచ్చేసి మూడున్నర ఇంచీల దగ్గర ఒక మార్కింగు, వెడల్పు వచ్చేసి మూడున్నర ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని ఇలా బాక్స్ లాగా అనేది మార్కింగ్ చేసుకుంటాను. ఇప్పుడు డ్రాప్ కోసమని ఇక్కడ వచ్చేసి నాలుగు ఇంచీలు అనేది ఒక లైన్ అనేది డ్రా చేసుకుంటాను. ఇక్కడ కూడా నాలుగు ఇంచీలు వెడల్పు గల ఒక లైన్ అనేది డ్రా చేసుకొని ఇప్పుడు పైన కింద అనుకొని కలుపుకున్న తర్వాత ఇక్కడ హాఫ్ ఇంచి అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు బాక్సులు రెడీ అయ్యాయి కదా, పైన బాక్స్ వచ్చేసి ఇలా రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. కింద బాక్స్ వచ్చేసరికి డ్రాప్ షేప్ అనేది తీసుకోవాలి. ఇలా డ్రాప్ షేప్ తీసుకున్న తర్వాత ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది గ్యాప్ ఉంచాం కదా, ఈ హాఫ్ ఇంచ్ ఎందుకు గ్యాప్ అని అంటే లోపల నుంచి క్లాత్ బయటికి తీసుకునేటప్పుడు మనకి షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది, లేదంటే మనకి షేప్ అనేది కరెక్ట్గా రాదు. మీకు ఎప్పుడైనా సరే డ్రాప్ అనేది వెడల్పుగా రావాలి అని అంటే మీరు నాలుగు ఇంచీలు పెట్టుకోండి వెడల్పు. నాలుగు ఇంచీలు పెట్టుకుంటే ఎనిమిది ఇంచీలు అనేది పెద్ద సైజుకి అనేది వస్తుంది. లేదు మీరు తగ్గించుకోవాలంటే మూడున్నర పెట్టుకుంటే ఏడు ఇంచీలు, ఇంకా తక్కువ కావాలంటే ఆరు ఇంచీలు. కానీ వెడల్పు ఎప్పుడైనా చిన్న సైజు బ్లౌజుకి మాత్రమే పెట్టుకోవాలి. పెద్ద సైజు బ్లౌజ్కి అయితే వెడల్పు అనేది ఎనిమిది ఇంచీలు అంటే నాలుగు ఇంచీలు అనేది వెడల్పు పెట్టుకుంటే డ్రాప్ అనేది కరెక్ట్గా వస్తుంది. మీకు స్టిచ్చింగ్ చేసినప్పుడు కూడా మీకు చూపిస్తాను డ్రాప్ ఏ విధంగా వస్తుందని. ఇక్కడ బ్యాక్ డాట్ కోసము సగానికి వచ్చేసి ఫోల్డింగ్ చేసి ఈ ఫోల్డింగ్ మధ్యలో ఇలా లైన్ అనేది డ్రా చేసుకొని ఈ లైన్ పొడవు వచ్చేసి నాలుగున్నర ఇంచీల దగ్గర ఒక మార్కింగు, అటొక హాఫ్ ఇంచి ఇటొక హాఫ్ ఇంచి స్టిచ్చింగ్ కోసం మార్కింగ్ చేసుకొని ఇలా లైన్ అనేది కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈ మధ్యలో చిన్నగా కట్ చేసుకుంటే స్టిచ్చింగ్ అనేది ఈజీగా ఉంటుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయింది కదా, ఈ బ్యాక్ పార్ట్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కోసమని మిగిలిన లైనింగ్ క్లాత్ తీసుకొని ఓపెన్ అనేది మన సైడ్ ఉండాలి, క్లోజ్ అనేది అవతల సైడ్ ఉండాలి. ఇక్కడ నేను వచ్చి బ్యాక్ నెక్ అనేది కటింగ్ చేయలేదు. బ్యాక్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా క్రాస్గా వేసుకున్న తర్వాత చుట్టూ అనమాట డ్రా చేసుకోవాలి. ఎలా ఉందో బ్యాక్ పార్ట్ అదే విధంగా డ్రా చేసుకోండి. కానీ ఈ ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి బ్యాక్ మూడున్నర పెట్టుకున్నాం కదా, ఫ్రంట్ వచ్చేసరికి నెక్ వెడల్పు రెండున్నర అనేది పెట్టుకుంటున్నాం. అది ఎలా పెట్టుకోవాలనేది కూడా మీకు చూపిస్తాను చూడండి.
బ్యాక్ నెక్ మూడున్నర ఇంచీలు పెట్టుకున్నాం కదా, ఫ్రంట్ వచ్చేసరికి మనం తగ్గించుకుంటాం. ఇప్పుడు ఈ మార్కింగ్ నుంచి మూడు ఇంచీల దగ్గర ఒక మార్కింగ్, ఒక డాట్ అనేది పెట్టుకోండి. ఇప్పుడు ఏడు ఇంచీలు అనేది వచ్చేటట్టు స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. ఈ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి నెక్ పొడవు వచ్చి ఏడు ఇంచీలు అనమాట. ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకున్న తర్వాత ఏడు ఇంచీలు ఉందా లేదో చెక్ చేసుకొని ఒక మార్కింగ్ చేసుకొని వెడల్పు వచ్చేసి మూడు ఇంచీలు. ఇప్పుడు రౌండ్ షేప్ అనేది తీసుకోవడం. రౌండ్ షేప్ తీసుకున్న తర్వాత నెక్ మూడు పావు ఇంచీలు, బ్యాక్ మూడు పావు పెట్టుకున్నాం కదా, ఫ్రంట్ కూడా సేమ్ మూడు పావు ఇంచీల దగ్గర ఒక మార్కింగు. అక్కడ నుంచి ఇక్కడ నుంచి ఈ మార్కింగ్ నుంచి మూడు పావు ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని ఇప్పుడు లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇది వచ్చేసి ఆర్మ్ డౌన్ వచ్చేసి ఆరు ఇంచీలు అనేది లైన్ అనేది డ్రా చేసుకున్న తర్వాత చెస్ట్ వచ్చేసి పదకొండు ఇంచీలు అనేది ఈ విధంగా చెస్ట్ అనేది మార్కింగ్ చేసుకొని ఫ్రంట్ లోత్ వచ్చేసి ముప్పావు ఇంచీ దగ్గర మార్కింగ్ చేసుకొని ఈ విధంగా లోత్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు తీసుకున్న తర్వాత ఊక్స్ కాజా పట్టి డాట్ చూద్దాం. ఇక్కడ ఊక్స్ కాజా పట్టి సైడ్ వచ్చేసి నేను ఐదున్నర ఇంచీల దగ్గర మార్కింగ్ చేసుకుంటాను. కుట్టిన తర్వాత ఐదున్నర ఇంచీలో వన్ అండ్ హాఫ్ ఇంచీ అనేది మైనస్ అయిపోతుంది. వన్ అండ్ హాఫ్ ఇంచి మైనస్ అయిపోతే నాలుగు ఇంచీలు అనేది మిగులుతుంది. మీరు ఇంకా పెద్దగా పెట్టుకోవాలంటే పెంచుకోవచ్చు, చిన్నగా కావాలంటే తగ్గించుకోవచ్చు. ఫ్రంట్ పార్ట్ పొడవు చూద్దాం. ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చేసి బ్యాక్ పార్ట్ నుంచి ఒక వన్ ఇంచి దగ్గర పైకి అనేది ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ వచ్చేసి పదకొండు ఇంచీలు, నడుము దగ్గర కూడా సేమ్ పదకొండు ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని కింద పైన కలుపుకున్న తర్వాత ఇక్కడ నుంచి వచ్చేసరికి రెండు ఇంచీల దగ్గర ఒక మార్కింగ్, అటు సైడ్ వచ్చేసి ఒకటి రెండు ఇంచ్ రెండున్నర ఇంచీల పైకి ఊక్స్ కాజా పట్టి side centre point one inch పైకి, ఇటు సైడ్ వచ్చేసరికి రెండు ఇంచుల పైకి ఈ విధంగా అయినా పెట్టుకోండి. ఇప్పుడు ఎక్స్ట్రా అనేది ముప్పావు ఇంచు అనేది సైడ్కి అనేది కంపల్సరీ తీసుకోవాలి. ఇలా సైడ్కి అనేది ఎక్స్ట్రా పెట్టుకుంటేనే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. చిన్న సైజు వాళ్ళకైతే హాఫ్ ఇంచి సరిపోతుంది, పెద్ద సైజు వాళ్ళకైతే వాళ్ళ వాళ్ళ నడుము బట్టి ముప్పావు ఇంచి కానీ వన్ ఇంచి కానీ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కటింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు చెప్పాను కదా, నెక్ వచ్చేసరికి బ్యాక్ వచ్చి మూడున్నర పెట్టుకున్నాం, ఫ్రంట్ వచ్చేసి వెడల్పు అనేది పైన రెండున్నర, కింద వచ్చేసి మూడు ఇంచీలు, షోల్డర్ వచ్చేసి మూడు పావు ఇంచీలు, తర్వాత ఆర్మ్ డౌన్ వచ్చేసి ఆరు ఇంచీలు, చెస్ట్ వచ్చేసి పదకొండు పదకొండు ఇంచీలు అనేది పెట్టుకున్నాం కదా. ఖర్చు వచ్చేసి రెండు ఇంచీలు, తర్వాత ఎక్స్ట్రా అనేది ముప్పావు ఇంచు అనేది పెట్టుకున్నాం. ఇప్పుడు వచ్చేసి డాట్స్ చూద్దాం. డాట్స్ వచ్చేసరికి స్టార్టింగ్ నుంచి మూడు ఇంచీల దగ్గర ఒక మార్కింగు, పెద్ద డాట్ కోసము మూడు ఇంచీల దగ్గర ఒక మార్కింగు, తర్వాత ఈ మూడు ఇంచీల మధ్యలో సెంటర్ పాయింట్ ఒక మార్కింగ్. ఈ సెంటర్ పాయింట్ నుండి షోల్డర్ మధ్యలో ఈ విధంగా టేప్ అయినా పెట్టుకొని ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. ఆ లైన్ పొడవు వచ్చేసి మూడు ఇంచీలు అనేది పెట్టుకున్నా. ఇప్పుడు ఊక్స్ కాజా పట్టి సైడ్ వచ్చేసి రౌండ్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచి అనేది ఒక మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఈ మార్కింగ్ నుంచి మిడిల్లో ఒక మార్కింగ్ చేసుకొని ఇక్కడ ఈ లైన్ వచ్చేసరికి మూడున్నర ఇంచీల దగ్గర ఒక మార్కింగ్, ఈ రెండు డాట్కి సరిపోయినట్టు ట్రయాంగిల్ షేప్ వచ్చేటట్టు మూడో డాట్ అనేది మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి హాఫ్ ఇంచి దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని ఇక్కడ మూడో డాట్ అనేది ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఏదైతే మనం మార్కింగ్ చేసుకున్నామో ఇటు side one and half inch, తర్వాత ఇటు side one and half inch, ఈ లైన్స్ అనేది కలుపుకుంటే స్టిచ్చింగ్ కోసం అనేది ఈజీగా ఉంటుంది. హూక్ కాజా పట్టి సైడు ఒక పావు పావు ఇంచి అనేది ఈ విధంగా మార్కింగ్ చేసుకొని లైన్ అనేది డ్రా చేసుకోవాలి. అదే ఆర్మ్ హోల్ దగ్గర కూడా సేమ్ పావు పావు ఇంచి అనేది మార్కింగ్ చేసుకొని ఒక ఈ విధంగా లైన్ అనేది డ్రా అనేది చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏదైతే మనం మార్కింగ్ చేసుకున్నామో ఆ మార్కింగ్ చేసుకుంది చిన్న చిన్నగా కట్ చేసుకుంటే స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. నేను బ్యాక్ వచ్చేసి నార్మల్గా మార్కింగ్ చేసుకుంటాను, మీరైతే స్కేల్ పెట్టి కరెక్ట్గా మార్కింగ్ అనేది చేసుకోండి. ఈ ఫ్రంట్ పార్ట్ని పక్కన పెట్టుకొని తర్వాత మిగిలిన క్లాత్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు షేప్ బెల్ట్ను హ్యాండ్ అనేది మనం కటింగ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ మిగిలిన క్లాత్ని నాలుగు పొరలుగా ఫోల్డింగ్ అనేది చేసుకుంటే దీని వెడల్పు అనేది తక్కువగా ఉంది. అయితే ఇక్కడ మనకి హ్యాండ్ వచ్చేసి వెడల్పు బ్యాక్ చెస్ట్ ఎంత ఉంటుందో అంత వెడల్పు అనేది తీసుకోవాలి. పదకొండు ఇంచీలు మనకు రావాలి. ఇప్పుడు ఇది మనకి సరిపోదు. అయితే మీరు సైడ్ జాయింట్ చేసుకున్న తర్వాత అయినా హ్యాండ్ కటింగ్ చేసుకోండి, లేదు అంటే హ్యాండ్ కటింగ్ చేసుకున్న తర్వాత అయినా సైడ్ అనేది జాయింట్ చేసుకోండి. ఇక్కడ నేనైతే సైడ్ జాయింట్ కోసమని ఈ మిగిలిన క్లాత్లు అనేవి నాలుగు పీసులుగా తీసుకుంటాను. జాయింట్ చేసుకున్న తర్వాతే కటింగ్ అనేది చేసుకుంటా, ఎందుకంటే అప్పుడే నీట్గా వస్తుంది. జాయింట్ చేసుకునేటప్పుడు కొంచెం హెచ్చు తగ్గులు అనేది రావచ్చు, లేదు అని అంటే మీరు కరెక్ట్గా స్టిచ్చింగ్ చేసుకుంటే హెచ్చు తగ్గులు అనేది రాదు. కానీ మీకు ఒక మోడల్ అనేది చూపిస్తాను. నేను ఎప్పుడైనా సరే జాయింట్ చేసుకున్న తర్వాత కటింగ్ చేసుకుంటా, మీకు ఎలా వీలుంటే అలా చేయండి. ఒకసారి క్లాత్ పొడవు చూసుకుంటే ఇక్కడ పదకొండు ఇంచీలు ఉంది. ఇక్కడ హ్యాండ్ పొడవు వచ్చేసి ఆరు ఇంచీలు అనమాట. ఆరు ఇంచీలు అంటే ఏడు ఇంచీలు అనేది నేను ఇక్కడ పొడవు తీసుకొని మిగిలిన క్లాత్ అనేది కింద కటింగ్ చేసుకుంటాను. అది ఇది ఎందుకంటే షేప్ బెల్ట్ కోసమని షేప్ బెల్ట్ ఇందులోనే కటింగ్ చేసుకుంటాను. నా క్లాత్ అనేది ఎక్స్ట్రా అనేది మిగలలేదు. మీకు మిగిలితే వేరే దగ్గర క్లాత్ అయినా తీసుకోండి. ఇప్పుడు ఈ పీస్ని పక్కన పెట్టుకొని ఈ రెండు పీసెస్ని ఇప్పుడు షేప్ బెల్ట్ని కటింగ్ చేసుకుందాం. ఇక్కడ షేప్ బెల్ట్ కోసం కొలతలు ఏంటంటే మీకు ఎంత కావాలో దానికి వన్ ఇంచ్ ప్లస్ చేసుకోండి. మీకు చెప్తాను చూడండి, ఇటు వచ్చేసి నాలుగు ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ చేసుకుంటాను. ఇది వచ్చేసి ఊక్స్ కాజా పట్టి సైడ్. వెడల్పు వచ్చేసరికి బ్యాక్ పార్ట్ని తీసుకోండి. బ్యాక్ పార్ట్ ఎంత కింద వెడల్పు ఉంటుందో దానికి రెండు ఇంచీలు అనేది మైనస్ చేసేయండి. ఇలా వెడల్పు అనేది చూసుకోండి. ఇది వచ్చేసి పదిహేను ఇంచీలు ఉంది. రెండు ఇంచీలు మైనస్ చేసుకుంటే ఎంత ఉంటుంది? పదమూడు ఇంచీలు. పదమూడు ఇంచీల దగ్గర ఒక మార్కింగ్.
తర్వాత ఇటు సైడు నాలుగు ఇంచీల దగ్గర ఒక మార్కింగు, ఇటు సైడ్ వచ్చేసి మూడున్నర ఇంచీల దగ్గర ఒక మార్కింగు, తర్వాత సెంటర్ పాయింట్ వచ్చేసరికి మూడు ఇంచీల దగ్గర ఒక మార్కింగు. ఇప్పుడు షేప్ తీసుకోవడం. మీకు ఏదైతే షేప్ బెల్ట్ ఉంటుందో ఆ షేప్ బెల్ట్కి వన్ ఇంచి ప్లస్ చేసుకోండి. నేను ఇక్కడ ఊక్స్ కాజా పట్టి సైడ్ నాలుగు ఇంచీలు, సైడ్కి వచ్చేసి మూడున్నర ఇంచీలు, మిడిల్లో వచ్చేసి మూడు ఇంచీలు అనేది పెట్టుకున్నా. ఈ బ్లౌజ్ పొడవును బట్టి ఈ షేప్ బెల్ట్ అయితే సరిపోతుంది. అంటే ఈ బ్లౌజ్ పొడవు వచ్చి కుట్టిన తర్వాత పద్నాలుగు ఇంచీలు ఉంటుంది కదా, ఇది మొత్తం కుట్టినాక ఉక్స్ కాజా పట్టి సైడ్ మూడు ఇంచీలు వస్తుంది, సైడ్కి వచ్చేసరికి రెండున్నర ఇంచీలు వస్తుంది, మిడిల్లో రెండు ఇంచీలు అనేది వస్తుంది, అది కుట్టినాక అనమాట. ఇప్పుడు ఈ షేప్ బెల్ట్ని పక్కన పెట్టుకొని హ్యాండ్ అనేది సైడ్ అనేది ఎలా జాయింట్ చేసుకోవాలో మీకు చూపిస్తా. ఇలా ఒక్క ఓపెన్ చేసుకొని ఫస్ట్ మీకు ఒక హ్యాండ్కి చూపిస్తాను చూడండి. ఇలా సైడ్ అనేది క్లాతులు పెట్టి ఏదైతే మనం ఎక్స్ట్రా క్లాత్ అనేది కటింగ్ చేసుకున్నామో అలా ఇది వచ్చేసి ఇలా సైడ్స్ అనేవి పెట్టి జాయింట్ చేసుకోండి. మనకి ఎంత క్లాత్ సరిపోదో అది రెండు పీసెస్గా డివైడ్ చేసుకొని ఇలా సైడ్స్ అనేవి జాయింట్ చేసుకొని కటింగ్ చేసుకుంటే హ్యాండ్ అనేది కటింగ్ టైంలో మీకు ఈజీగా ఉంటుంది. కటింగ్ చేసి మళ్ళీ జాయింట్ చేసుకుంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కొత్తగా నేర్చుకునే వాళ్ళు. ఇది ఈజీ మెథడ్ అనమాట. ఇదే విధంగా ఇంకో హ్యాండ్ కూడా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి సైడ్స్. అయితే ఈ రెండు హ్యాండ్స్ అనేవి జాయింట్ సైడ్ అనేవి జాయింట్ చేసుకున్న తర్వాత జాయింట్ ఉంటాయి కదా, రెండు కూడా లోపలికి పోయేటట్టు మనం ఒకదానిపైన ఒకటి వేసుకోవాలి. అది ఎలా అనేది మీకు చూపిస్తాను చూడండి. పైన వచ్చేసి జాయింట్ ఉంటుంది కదా, ఆ జాయింట్ అనేది దీనిపైన రావాలి. ఇప్పుడు ఇంకో పీస్ వచ్చేసి లోపలికి పోయేటట్టు ఉండాలి. అప్పుడే మనం కటింగ్ చేసుకునేటప్పుడు ఫ్రంట్ లోతు తీసుకుంటాం కదా, ఆ లోతు అనేది మనకు కరెక్ట్గా పర్ఫెక్ట్గా తెలుస్తుంది. ఇలా అయితే కుట్టు అనేది పైకి అనేది కనిపిస్తుంది. ఇప్పుడు రెండు హ్యాండ్స్ కూడా ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత కింద ఏమాత్రం హెచ్చు తగ్గులుంటే ఆ హెచ్చు తగ్గుల్ని కటింగ్ చేసుకోండి. కటింగ్ చేసుకున్న తర్వాత హ్యాండ్ పొడవు వచ్చేసి ఇక్కడ ఆరు ఇంచీలు అనమాట. ఆరు ఇంచీలకి స్టిచ్చింగ్ కోసమని వన్ ఇంచి కలిపి ఏడు ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకున్నా. ఇప్పుడు ఓపెన్ సైడ్ వచ్చి ఏడు ఇంచీలు అనేది టేప్ ఈ విధంగా పెట్టి మూడు పావు ఇంచీల దగ్గర డౌన్ అనేది చేసుకొని రెండు ఇంచీలు అనేది ఖర్చు కోసం అనేది విడిచిపెట్టేసి అప్పుడు అక్కడి నుంచి పైన వన్ ఇంచి అనేది మార్కింగ్ అనేది చేసుకొని ఈ విధంగా షేప్ అనేది తీసుకోవాలి. రౌండ్ వచ్చేసరికి పదిహేను ఇంచీలు, పదిహేను ఇంచీలకు సగం చేసుకుంటే ఏడున్నర ఇంచీల దగ్గర ఒక మార్కింగు, ఖర్చు కోసం రెండు ఇంచీలు. నేను ఆర్మ్ రౌండ్ అనేది చెక్ చేసింది మీకు చూపించలేదు. ఇప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచి దగ్గర ఒక మార్కింగు, ఖర్చు దగ్గర ఉంటుంది కదా అక్కడ ఒక మార్కింగ్ చేసుకొని ఎంత ఆర్మ్ రౌండ్ ఉన్నది అనేది చెక్ చేసుకోవాలి. అయితే ఈ కస్టమర్ వచ్చేసి ఆర్మ్ రౌండ్ వచ్చేసి పద్దెనిమిదిన్నర ఇంచీలు, అంటే తొమ్మిది పావు అనేది రావాలి. ఇక్కడ మీకు చెవికి చూపిస్తాను చూడండి, కరెక్ట్గా తొమ్మిది పావు వచ్చిందా లేదంటే ఇది తొమ్మిది పావు ఇంచీలు అనేది వచ్చింది.
చూసారు కదా, ఇప్పుడు ఈ పీస్ని పక్కన పెట్టుకొని ఏదైతే హ్యాండ్ మార్కింగ్ చేసుకున్నామో ఆ మార్కింగ్ చేసుకుంది తీసుకుందాం. తీసుకొని ఇక్కడ నుంచి రెండు ఇంచీల దగ్గర ఖర్చు కోసం అనేది విడిచిపెట్టేయాలి. ఇది స్ట్రైట్గా ఉండాలి లైన్ అనమాట. ఇక్కడ పొడవు తీసుకున్నాం కదా, ఇక్కడ వన్ ఇంచి అనేది స్ట్రైట్గా లైన్ ఉండాలి. ఇది ఏ సైజుకైనా ఇలా స్ట్రైట్గానే ఉండాలి. ఇక్కడ వన్ ఇంచి దగ్గర ఒక మార్కింగ్, ఈ విధంగా షేప్ అనేది తీసుకున్నాం కదా. అయితే ఈ ఖర్చుకు అనేది విడిచిపెట్టేసి ఇక్కడ నుంచి అనేది కొలత అనేది చూసుకుంటే తొమ్మిదిన్నర ఇంచీలు ఉంది, అంటే పావు ఇంచి అనేది ఎక్కువ వచ్చింది. కొంచెం ఖర్చుకు అనేది ఒక పావు ఇంచి అనేది ఎక్స్ట్రా విడిచిపెట్టేసి మార్కింగ్ చేసుకొని చెక్ చేసుకుంటే కరెక్ట్గా తొమ్మిది పావు అనేది వచ్చింది. ఎక్కువగా బ్లౌజెస్ అనేవి చంక దగ్గర అనేది ప్రాబ్లం వస్తుంది, ఎక్కువగా ముడత అనేది చంక దగ్గర వస్తుంది. మనం కరెక్ట్గా మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసుకోవాలి. మా ఆర్మ్ రౌండ్ కూడా మార్కింగ్ అనేది ఇంపార్టెంట్, తర్వాత హ్యాండ్ మార్కింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపల విడిచిపెట్టడం అది కూడా ఇంపార్టెంట్. ఇప్పుడు లోతు తీసుకుందాం. లోతు వచ్చేసరికి ఇక్కడ మిడిల్లో సెంటర్ పాయింట్లో ఒక మార్కింగ్ చేసుకొని వన్ ఇంచ్ దగ్గర ఒక మార్కింగ్, ఖర్చు దగ్గర వచ్చేసి ఒక మార్కింగ్ తీసుకొని చేసుకొని ఇప్పుడు చిన్న చిన్నగా డాట్స్ అనేవి ఈ విధంగా పెట్టి మార్కింగ్ చేసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. ఇలా మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసుకోండి. మీకు కనిపించడానికి కొంచెం డార్క్గా మార్కింగ్ అనేది చేస్తాను. ఇలా ఆర్మ్ హోల్ అనేది డౌన్ చేసుకుంటే మీకు షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. మీరు స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి రావాలి. ఆర్మ్ రౌండ్ కూడా మనకి ఇంపార్టెంట్, తర్వాత హ్యాండ్ రౌండ్ కూడా ఇంపార్టెంట్. ఇవి కరెక్ట్గా వస్తేనే బ్లౌజ్ కూడా షేప్ కరెక్ట్గా వస్తుంది. ఫ్రంట్ బ్యాక్ అనేది మీకు ముడత అనేది రాదు. ఇప్పుడు హ్యాండ్ కూడా రెడీ అయ్యింది. మొత్తం బ్లౌజ్ అనేది ఇక్కడ కటింగ్ అనేది రెడీ అయ్యింది. అయితే ఇక్కడ బ్యాక్ మనం పాట్ నెక్ పెట్టుకునేటప్పుడు ఎందుకు ఎక్కువ వెడల్పు పెట్టుకుంటామని అంటే, పాట్ నెక్ అనేది ఒకవేళ డోరీ పెట్టినా క్లోజ్ అయిపోతుంది, బటన్ పెట్టినా కూడా క్లోజ్ అయిపోతుంది అనమాట. అప్పుడు మనకి నెక్ అనేది పైన వెడల్పు కొద్దిగా కావాలి కాబట్టి ఈ మూడున్నర ఇంచీలు అనేది పెట్టాం. మూడున్నర ఇంచీలు అనేది కరెక్ట్గా ఏడు ఇంచీలు అనేది వస్తుంది అనమాట. అది మనకు సరిపోతుంది. ఫ్రంట్ రెండున్నర ఇంచీలు, బ్యాక్ వచ్చేసి పెద్ద సైజుకి వెడల్పు అనేది మూడున్నర ఇంచీలు. పొడవు అది మీ ఇష్టం బట్టి ఉంటుంది, మీరు వేసుకునే బట్టి. ఇక్కడ మొత్తం బ్లౌజ్ కటింగ్ అనేది రెడీ అయ్యింది. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఫోర్త్ డాట్ అనేది నేను పెట్టలేదు, వాళ్ళు కంపల్సరీ పెట్టమన్నారు. ఎందుకంటే వాళ్ళకి ఫిట్టింగు ఫోర్త్ డాట్ పెడితేనే ఫిట్టింగ్ వస్తుందని అంటారు అనమాట. అందుకే కొంతమందికి నమ్మకం ఫోర్త్ డాట్ పెడితే ఫిట్టింగ్ అనేది వస్తుందని. ఈ మూడు డాట్లకు సరిపోయేటట్టు ఫోర్త్ డాట్ అనేది పెట్టుకోవాలి. పెట్టుకొని కింద నుంచి రెండు ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకున్న తర్వాత ఇటు పావించి అటు పావించి అనేది స్టిచ్చింగ్ కోసం ఇలా డ్రా చేసుకోండి. అయితే మిడిల్లో వచ్చేసి ఎటు చూసినా రెండు ఇంచీలు అనేది గ్యాప్ రావాలి. సేమ్ అవతల సైడ్ కూడా ఇలానే రావాలి కదా స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు. ఇది అవతల సైడ్ కూడా ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోండి.
స్కేల్తో మార్కింగ్ చేసుకొని నీట్గా వస్తుంది. నేను హ్యాండ్తో ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్, హ్యాండ్స్, తర్వాత షేప్ బెల్ట్ కూడా మనకు రెడీ అయ్యింది. నెక్స్ట్ వీడియోలో ఫుల్ స్టిచ్చింగ్ వీడియో అనేది పెడతా. ఫుల్ స్టిచ్చింగ్ వీడియోలో మీకు పాట్ నెక్ వచ్చేసి పైపిన్ ఎలా పెట్టాలి, హ్యాండ్స్కి వచ్చేసి ఎలా పైపిన్ పెట్టుకోవాలి, సింపుల్గా ఈజీగా బ్లౌజ్ని ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది మీకు నెక్స్ట్ వీడియోలో వివరంగా చూపిస్తాను. ఈ బ్లౌజ్కి అయితే పైపిన్ అనేది సిల్వర్ కలర్ వస్తుందన్నమాట. నెక్స్ట్ వీడియో అనేది మిస్ అవ్వద్దు. ఈ వీడియో ఎలా ఉందో చెప్పండి.